ఓం నమః శివాయ. మేషరాశి గోచార ఫలితాలు. అయితే మేషరాశి గోచార ఫలితాలు కొంతమంది నాకు చెప్పిన విధంగా తెలుగులో చెప్తే బాగుంటుంది గురువుగారు అని చెప్పారు. అందువల్ల సరే మన తెలుగులో కూడా చెప్పుదామని మేము ఇప్పటి నుంచి మన తెలుగు మాసాల గురించి కూడా తెలియజేయడం ఉంటుంది. అయితే ఎలాగో ఇంగ్లీష్ నెలల ప్రకారం మనము అన్ని ఛానల్లో ఆ విధంగానే చెప్తున్నారు కాబట్టి తెలుగు నెలల ప్రకారం కొద్ది ఛానల్లోనే కొన్ని ఛానల్లోనే ఉంటుంది ఆ విధంగా. అందుకే నేను మళ్ళీ ఇప్పటి నుంచి ఈ తెలుగు నెలల ప్రకారము మనము ఆ మాస ఫలాలు తెలుసుకుందాము. అయితే ఇందులో నేను వార ఫలాలు చెప్తున్నాను, మాస ఫలాలు చెప్తున్నాను, అంటే మన తెలుగు మాస ఫలాలు ఇంగ్లీష్ నెల ప్రకారము చెప్తున్నాను. ఏది ఎలా చెప్పినా కూడా ఒక వీడియోను అన్ ఒక ఛానల్ను అందరూ ఒకే విధంగా చూడరు కాబట్టి ఎవరికి ఏ వీడియో చూడాలని ఉంటుందో ఆ విధంగా చూస్తుంటారు. అందువల్ల అన్ని విషయాల్లో నేను మాస ఫలాలు, వార ఫలాలు ఇందులో తెలియజేయడం జరుగుతుంది. అయితే మేషరాశి గురించి తెలుసుకునే ముందు ఈ నెల అంటే మార్గశిర మాసము, ఈ మాస ఫలితాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉంటాయో చూద్దాము. ముందుగా ఈ రాశి వారి లక్షణాలు తెలుసుకుందాం. వీలైనంత వరకు నేను ఎక్కువగా ఉదాహరణలు చెప్పకుండా స్ట్రైట్ ఫార్వర్డ్గా అన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలామంది కూడా వీడియో లెంత్ ఎక్కువ అవుతున్నప్పుడు చూడ్డానికి కొంత ఇబ్బంది పడుతున్నారని నా దృష్టికి వచ్చింది. ఏది ఎలా ఉన్నా మేము రెండు అన్న అన్ని విధాలుగా ఆ సందర్భాన్ని బట్టి తెలియజేస్తాము. మీకు అందులో ఎన్ని నిమిషాలు ఉంటుందనేది వీడియో ఓపెన్ చేసే ముందు మీకు తెలుస్తుంది కాబట్టి మీరు చూసి ఆ విధంగా వినొచ్చు. వినాలనుకునే వారు తర్వాత కూడా వినొచ్చు. అన్ని రకాల వీడియోలు ఇందులో పెట్టడం జరుగుతుంది. ఒక్క కొందరిని దృష్టిలో పెట్టుకొని కాదు, ఎవరికి ఏ విధంగా నచ్చుతుందో ఆ విధంగా పెట్టడం జరుగుతుంది. ఈ మేషరాశి వారి ఫలితాలు వీరి లక్షణాలను గమనిస్తే ఈ జాతకులు పుత్రులను ఇబ్బంది పెట్టేవారిగా ఉంటారు. అందరికీ మంచి చేసేవారే ఉంటారు. ఎక్కువగా గొప్ప పేరున్న వ్యక్తులతో వీరికి పరిచయాలు అధికంగా ఉంటాయి. వీరు అబద్ధం చెప్పాలంటే తటపటాయిస్తారు. మనస్సు స్థిరత్వం లేకుండా ఉంటుంది. వీళ్ళకి అంటే చాలా వరకు వీరికి త్వరగా కోపం వస్తుంది, కానీ త్వరగానే మళ్ళీ శాంతమూర్తులు అవుతారు. చాలా ఒక్కోసారి చాలా జాలి దయాగుణాల వల్ల దానాలు ఎక్కువగా చేస్తారు. మొత్తం మీద వీరికి స్థిరంగా నిలవని సంపద ఉంటుందని చెప్పవచ్చు. పనుల యందు చాలా నేర్పరితనం కలిగి ఉంటారు. అయితే ఈ మేషరాశి వారికి మార్గశిర మాసంలో ఈ ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. ఈ రాశి వారికి గురుని మార్పు వల్ల కొంత ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. ఎందుకంటే ప్రస్తుతం గురుడు నీచలో ఉన్నారు.
ముఖ్యంగా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి వీరు. వృత్తి ఉద్యోగాల వారికి ఎక్కువగా చు చికాకులు ఇబ్బంది పెడతాయి. ఈ మాసంలో అష్టమంలో కొన్ని గ్రహాలు ఉండడం వల్ల ఎక్కువగా ఆరోగ్య విషయంలోనే శ్రద్ధ తీసుకోవడం అవసరము. ఇప్పుడున్న పరిస్థితుల రీత్యా కూడా ఇది ఇంకా అవసరమనే చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందులు తొలగిపోవడానికి మీరు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడము, అలాగే మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయండి. ఆంజనేయ స్వామి దండకం కానీ హనుమాన్ చాలీసా కానీ చదవడము. ఏవైనా సరే నేను రెమెడీ చెప్పేది చెప్పే ముందు మీరు గుడికి వెళ్ళే వెసులుబాటు ఉంటే వెళ్ళండి. ఎందుకంటే ఇప్పుడు ఇంకా కరోనా పరిస్థితి ఇబ్బందికరంగానే ఉన్నందువల్ల నేను చెప్పే విధంగా చెప్తాను, మీకు వీలుని బట్టి మీరు అవి చేయొచ్చండి. గుడికి వెళ్ళలేని వాళ్ళు చక్కగా ఆ గ్రహాలకు సంబంధించిన స్తోత్రాలు చదువుకోవడం, ఆ గ్రహాల అధిదేవతలైన దేవుళ్ళను వాళ్ళ స్తోత్రాలు చదవడం, ఆ విధంగా చేయొచ్చు మీరు. ఈ రాశి వారికి ముఖ్యంగా స్త్రీల విషయంలో ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీరు ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా సరే మీరు వృత్తి ఉద్యోగాల్లో మనోధైర్యంతో ఇబ్బందులను అధిగమిస్తారని చెప్పవచ్చు. స్త్రీలకు కుటుంబ కలహాలు ఇబ్బందులు కలిగిస్తాయి. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే అన్ని విషయాల్లో మీరు ఏ ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళవచ్చు. ఈ అంటే ఈ వీడియో నేను పదిహేను రోజుల ముందుగానే చేస్తున్నాను కాబట్టి డిసెంబర్ పన్నెండవ తారీఖు శని త్రయోదశి ఉంది. ఈ వీడియో ముందుగా విన్నవాళ్ళు అది మీరు శని త్రయోదశి రోజు వెళ్ళి శనికి సంబంధించిన రెమెడీస్ ఏదైనా పాటించవచ్చు. అంటే శనికి తైలాభిషేకం చేయడము, నలుపు కర్ర వస్త్రం దానం చేయడము, నల్ల నువ్వులు కిలోంబావు దక్షిణ తాంబూలంతో కలిపి దానం ఇవ్వడము, వీలైనంత వరకు పేదలకు అన్నదానం కానీ వస్త్రదానం కానీ ఇంకా ఏ విధంగా అయినా మీరు దానం చేయవచ్చు. ఈ విధంగా చేస్తే మీకు అన్ని విషయాల్లో శుభ ఫలితాలతో చక్కగా ముందుకు వెళ్తారు. వీ ఈ శనీశ్వరునిది ఈ శని త్రయోదశి డిసెంబర్ పన్నెండు తారీఖు, ఇది చివరి సంవత్సరం, ఈ సంవత్సరంలో చివరి శని త్రయోదశి అని చెప్పొచ్చు. అంటే మన తెలుగు సంవత్సరం ప్రకారం చెప్పాను నేను. తర్వాత మళ్ళీ ఉగాది తర్వాత శని త్రయోదశి అనేది ఉంటుంది. మా మీకు శని త్రయోదశి ముందుగా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ విధంగా మీరు శని త్రయోదశికి సంబంధించిన రెమెడీస్ పాటించండి. అలాగే ప్రతి మాస శివరాత్రికి రోజు శివునికి అభిషేకం చేయిస్తే మీకు శని బాధలు తొలగిపోయి శని విశేష ఫలితాలను ఇస్తారు. ఎందుకంటే రాజస్థానంలో శనీశ్వరుడు ఈ రాశి ప్రకారం ఉన్నాడు కాబట్టి ముఖ్యంగా చేసే పనులు ఏ పనుల వారికైనా ఇబ్బందులు కలగకుండా అనుకూలత కొరకు ఈ విధంగా చేయొచ్చు. మేషరాశి వారందరికీ శుభ ఫలితాలు కలగాలని ప్రార్థిస్తూ ఆ పార్వతీ పరమేశ్వరి అనుగ్రహము ఈ మేషరాశి వారి అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.